బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలుయాపర చేస్తుందని మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం దిగబడ్డారు కాకినాడ జిల్లా కిల్లంపూడి మండలం వీరవరం గ్రామంలో బాబుషూరు భోసింఘ్యారెడ్డి కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం వైసీపీ యువజన విభాగ ప్రధాన కార్యదర్శి తోట రాంజీ ముఖ్య అతిథులుగా పాల్గొని రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో క్యూఆర్ కోడ్లను విడుదల చేశారు మాజీ మంత్రి తోట నరసింహం తోట రాంజీయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో ప్రజలకు తీసుకెళ్లాలని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారని ఈ కార్యక్రమాన్ని మండల పరిధిలోని గ్రామ ప్రజలకు వివరించాలన్నారు ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ పార్టీలు కలిపి జగనన్న కంటే రెండింతల సంక్షేమ పథకాలు అందిస్తామంటూ అబద్దపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏడాదవుతున్న ఒక్క హామీని చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం నిర్వహించలేదని మండిపడ్డారు నిరుద్యోగ భృతి పేరిట యువతను ఉచిత బస్సు ప్రయాణం పేరిట మహిళలను పెట్టుబడి సాయం పేరిట రైతన్నలను ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పెనగంటి రాజేష్ వైసీపీ నాయకులు తోట బాబ్జీ రామకుర్తిమూర్తి చెట్టి కృష్ణమూర్తి అడబాల సుబ్బరాయుడు తోట తోటయ్యన్న కరటూరు శ్రీనివాస్ ఓలేటి రాజేశ్వరావు బేరి బాబ్జీ వేగి రామకృష్ణ పాములిజంటి తోటవీను వేగి సాంబశివ అంబటి బుజ్జి తదితరులు పాల్గొన్నారు బాబు మేమిద్దరు కూడా ఏదైతే మీకు హామీ ఇచ్చామో రాష్ట్ర ప్రధానికి హామీ గాని సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇంకా అనేక రకాలైనటువంటి మనందరం కూడా రేపు గ్రామానికి వెళ్లే ముందు మనందరం కూడా దీని మీద ఒక పూర్తి అవగాహన తెచ్చుకునే విధంగా మనందరం కూడా నేర్చుకోవాలి ముందు మనం ఒకసారి దీని మీద పూర్తి అవగాహన ఉంటే తర్వాత మన ప్రజలకి కొంచెం ఈజీగా వాళ్ళకి వివరించడం జరుగుతుంది దీన్ని ఓపెన్ చేసుకున్నట్టయితే చాలా వివరంగా ఈ ఒక మేనిఫెస్టో చూపిస్తారు తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఇచ్చిన బాండ్లు కానీ లేకపోతే వాళ్ళు మీకు ఎంత ఇస్తా ఉన్నారు ఇప్పుడు ఎంత ఇస్తున్నారు ఎంత మందికి ఇస్తా ఉన్నారు అసలు ఎంత మందికి పడతారు మీకు ఎన్ని పథకాలు పడతా అన్నారు పిల్లలకి పదిహేను ఇవ్వడం కూడా జరిగింది మరి దానికి వాళ్ళు కొనసాగి మరి పేరు ఈ సంవత్సరం కావలేదు వాళ్ళు ఎప్పుడెవ్వరు నిజంగా పార్టీ గవర్నమెంట్ మాట్టించిన దానికి గత సంవత్సరం జూన్ జూలైలో ఇవ్వాలి ఇవ్వలేదు అది ఈ సంవత్సరం మొదలు పెట్టారు అది కూడా ఎలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒత్తిడి చేయడం ప్రెస్ మీట్ లో మాట్లాడటం మనం వైఎస్ఆర్ పార్టీ పరంగా ప్రతి జిల్లాలో మనం పెద్ద ఉద్యమాలు చేస్తాం సూపర్ సిక్స్ వారు అయినా సరే స్పందించక భయపడి మనకు భయపడి సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలంతా విడుదల చేసి మొన్నటికి నెల రోజుల క్రితం ఎప్పుడు పదిహేను రోజుల క్రితం ఆ తల్లికి వందనం అన్నది ఇచ్చారు అది కూడా కొన్ని చోట్ల ఇచ్చారు కొన్ని చోట్ల ఇవ్వలేదు కొన్ని తప్పుల తలుపులతో వెళ్ళిపోయినాయి ఆ రకంగా ఒకరికే ఎక్కువ పడిపోయింది ఒకరికి అసలు రాలేదు ఆ తల్లికి వందనం అన్నది పదమూడు వేల రూపాయలు చొప్పు మనం ఒత్తిడి చేయగా మరి ఇంకా ఉన్నాయి కార్యక్రమాలు పెన్షన్ అనేది మామూలు ఇచ్చుకెళ్తా ఉన్నారు ప్రశ్న చేస్తున్నారు అది ఏ ప్రభుత్వం వచ్చినా కొనసాగిస్తుంది ఐదు వందలు వెయ్యి పెంచుకుని వెళ్తూ ఉన్నారు కానీ ఆ తల్లికి వందనం ఆ పెన్షన్ తప్ప మిగిలిన కార్యక్రమాలు ఉన్నాయి సూపర్ సిక్స్ లో ప్రధానంగా నిరుద్యోగ యువతి చదువుకున్నటువంటి యువతి ఒకరు ఈ రోజు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డిగ్రీలు కానీ బీటెక్లు చదువుకుని వారికి హామీ ఇచ్చారు మేము వచ్చి ఉద్యోగాలు ఇస్తాం దాదాపుగా ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు ఐదు సంవత్సరాల్లో అంటే సంవత్సరానికి నాలుగు లక్షలు ఉద్యోగాలు ఆ రకంగా ఇస్తూ ఉన్నారు ఈ సంవత్సరం నాలుగు లక్షలు కాదు కదా నాలుగు వేలు ఉద్యోగాలు కూడా ఎక్కడ అవ్వలేదు మెగా డిఎస్సి అన్నారు చాలా భారీ స్థాయిలో ఇస్తాం వచ్చిన అన్నారు అది కూడా ఎంతవరకు అవుతుందో ఏమిటి అవుతుందో కూడా ఎవరికి దేవుడికి తెలియదు ఆ మెగా డిఎస్సి అన్నారు ఉద్యోగాలు కొంతమందికి వచ్చే అవకాశం వస్తుంది కానీ అది కూడా ఎక్కడ కూడా దరిదాపులో కనిపించే పరిస్థితి లేదు ఆ నిరుద్యోగానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నారో ఆ ఉద్యోగం వచ్చే లోపల నిరుద్యోగ ప్రతి ఆస్తులు నమ్మకుండా అన్న స్కీమ్ లో చాలా మంది సూసైడ్ దాకా వెళ్తున్నారు బ రాజకీయాలు వదిలేసి కూరగాయలు అప్పుకున్న కూడా ఒకడు రక రకరకాల పనుల్లోకి వెళ్ళిపోతున్నారు తోట నర్సింగ్ దగ్గర గత పాతిక ముప్పై సంవత్సరాల ఉన్న ఏ కార్యకర్త అయినా ఆర్థికంగా పాడైపోవడం కానీ లేదా మోసపోయినా కానీ జరగలేదని నేను గంట పదంగా చెప్తున్నాను అంతేకాకుండా జనరల్గా రాజశేఖర రెడ్డి గారు మాటే తప్పరు అని అంటారు తోట గారు ఊ అన్న మాట తప్పదు మనం మర్చిపోతాం ఆయన సరిగ్గా అన్నారో లేదో అనుకుంటాం ఆయన ఇంకా మాట ఇస్తే తప్పురు దానికి నేనే ఉదాహరణ నేను ఎప్పుడూ లాస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో అన్వర్ దేశం మెంబరు నేను చేస్తానండి అని అడిగితే కొంచెం డీప్గా ఆలోచించి నీకు ఇంట్రెస్ట్ అని ఎప్పుడు గెలిచిన కొత్తల్లో